హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో భలే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. ముందుగా మహేష్ బాబు గారి గుంటూరు కారం విషయానికి వస్తే ఈ మూవీ నుంచి కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే బాగా కాంట్రవర్సీని అయితే ఎదుర్కొంటుంది. చాలామంది మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయితే ఫైర్ అయితే అవుతున్నారు. అసలు ఆయన సూపర్ స్టార్ అనుకుంటున్నారా లేదంటే గల్లీ హీరో అనుకుంటున్నారా అని త్రివిక్రమ్ గారిని అయితే ఘోరంగా అయితే తిడుతున్నారు. మరి త్రివిక్రమ్ గారు అయితే రైటింగ్స్ మీద అయితే కాన్సన్ట్రేషన్ అయితే పెట్టాడు, కానీ సాంగ్స్ మీద పెట్టలేదని చాలామంది అయితే ఫైర్ అయితే అవుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఈ విషయం గురించి కామెంట్లో తెలియజేయండి. ఇక షారుఖ్ ఖాన్ గారి డంకీ మూవీ విషయానికి వస్తే ఈ మూవీ అయితే మిక్స్ టాక్ని అయితే సంపాదించుకుంది. ఒక రకంగా అయితే ఇప్పుడు బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ చేసుకుంది. ఈ మూవీ ఇక హిట్ అయినట్లే. షారుఖ్ ఖాన్ గారి రేంజ్ ఏంటో మళ్ళీ చూపించింది డున్కి మూవీ. ఒక పక్క యావరేజ్ టాక్ వచ్చినా కానీ బ్రేక్ ఈవెన్ అయిందంటే చాలా గ్రేట్ అనమాట. ఈ మూవీకి ఇంకా కలెక్ట్ చేసే దమ్ముందని ప్రతి ఒక్కరు అయితే అంటున్నారు. డున్కి మూవీని పాన్ ఇండియా వైడ్ రిలీజ్ చేయకపోవడమే అతిపెద్ద మైనస్గా అయితే మారింది ఈ మూవీకి అయితే. ఇక మన మెహర్ అన్న విషయానికి వస్తే మెహర్ అన్న అయితే ఎక్కడ తగ్గేది లేదని అంటున్నాడు. ఆల్రెడీ స్క్రిప్ట్ అయితే రాసి పెట్టుకున్నాడంట. అది ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారికి స్క్రిప్ట్ చెప్పాలని అయితే బలంగా అయితే కూర్చున్నారు. ఆల్రెడీ అన్నకైతే రాడ్ ఇచ్చాడు, మరి తమ్ముడు కూడా రాడ్ ఇవ్వాలి కదా.
అన్నా వద్దన్నా అన్నా అమ్మా!
ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కళ్ళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఈ విధంగానే రియాక్ట్ అవుతున్నారు. అన్న గుండె అయితే బాగా బలమైంది. మరి మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారితో చేస్తారంటారా చేయరా? మరి మెహర్ అన్న కామెంట్ చేయండి. ఇక అల్లు అర్జున్ గారి పుష్ప టూ మూవీ విషయానికి వస్తే ఈ మూవీ షూటింగ్ అయితే శరవేగంగా అయితే జరుగుతుంది. అసలు వేరే లెవెల్ ఫైట్స్ అయితే ఉన్నాయంట. ఈ మూవీ నుంచి అదిరిపోయే టాక్స్ అయితే వస్తున్నాయి. మూవీని అయితే బాగా గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు సుకుమార్ గారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మూవీ రైట్స్ అనేది త్రిబుల్ ఆర్ కన్నా ఎక్కువ అయితే అమ్ముదామనేది చూస్తున్నారంట. ఆల్రెడీ చాలామంది డిస్ట్రిబ్యూటర్లు అయితే అడిగారంట. వాళ్ళైతే మేము ఇంత పెట్టలేమని అయితే అంటున్నారంట. మరి ఇది ఎక్కడి వరకు దారి తీస్తుందో మనం ఎదురు చూడాలి. ఇక ప్రభాస్ అన్న సలార్ మూవీ విషయానికి వస్తే చాలా కాలంగా అయితే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఆకలితో ఉన్నారు. ఆకలిని అయితే తీర్చేశారు ప్రశాంత్ నీల్ గారు అయితే. అసలు వేరే లెవెల్ కలెక్ట్ చేస్తుంది మూవీ కలెక్షన్స్ అయితే. ఇప్పటి వరకు ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ను అయితే వసూలు చేసింది. త్వరలో ఎనిమిది వందల కోట్ల మార్కును అయితే చేరుకుంటుంది. ఇక ఈ పది రోజుల దాకా కొత్త సినిమాలు ఏవి లేవు కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీ వంద కోట్లను అయితే వసూలు చేస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్, చేస్తుందంటారు చేయరా కామెంట్. ఇక ఫైనల్గా టిల్లు స్క్వేర్ మూవీ విషయానికి వస్తే ఈ పోస్టర్ని అయితే రిలీజ్ చేశారు. చాలా మందికి అయితే ఈ మూవీ పోస్టర్ అయితే నచ్చలేదు. చాలా మంది ఫ్యాన్స్ అయితే బాగా హర్ట్ అయ్యారు.
మనసు పగిలిన మనిషినిలే.
ఈ విధంగా కొంతమంది డైరెక్ట్ ఫ్యాన్స్ అయితే ఏడుస్తున్నారు కూడా. అసలు చాలా చలనాలు ఉంది ఆ పోస్టర్ అయితే. ఇంకొక విషయం ఏంటంటే ఈ మూవీలో ఇటువంటి అయితే చాలా అయితే ఉన్నాయంట. మరి ఈ మూవీ చూసాక అనుపమ గారి ఫ్యాన్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతారో వాళ్ళకే తెలియాలి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో వచ్చేసరికి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.